హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ కనిపించే ఫామ్ వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి పలమనేరు దగ్గర బంగారాజుపాలెం అనే దగ్గర తోటలో ఈ ఫామ్ అయితే పెట్టున్నాడు మన subscriber, మన సారు. మన సార్కి నేనే దగ్గరుండి ఒక నలభై నాలుగు పిల్లలు అయితే ఇప్పించాను మన విలేజ్ల్లో. ఆ సార్ వాళ్ళుండి వెంకీ మన ఫామ్ ఒకసారి చూద్దు రమ్మని చెప్పారు. నేను సార్ వాళ్ళతో పాటు ఫామ్ దగ్గరికి అయితే వచ్చాను. మన బండి కూడా ఇక్కడ అన్లోడ్ చేయడానికి అన్లోడ్ చేస్తున్నారు. నేను మన ఫామ్ లోపలికి వెళ్ళి అయితే సార్తో మాట్లాడున్న ఆ వీడియో మీరు చూడొచ్చు. మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ ఫామ్లో మొత్తం ఎన్ని పిల్లలు పెంచుకోవచ్చు, వీటికి దానా ఏమిస్తున్నారు, మేత ఏమిస్తున్నారు నేను సార్తో మాట్లాడున్నాను. ఆ వీడియోలో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో చెప్తాను. వీడియోలో చూసారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది. ఈ ఫామ్ కనిపించే ఫామ్ వచ్చేసి మనకి పైన వచ్చి పిల్లలు పెంచుకుంటారు, పొట్టేళ్ళు అయితే పెంచుతాడు. కింద వచ్చి కోళ్ళు అవన్నీ ఉన్నాయి. అవి నేను లాస్ట్లో మీకు ఆ వీడియో చూపిస్తాను. సో ఒకసారి సార్తో అయితే మాట్లాడదాం, ఇక్కడ ఎన్ని పిల్లలు పెంచుకోవచ్చు, ఏం దానా ఇస్తారు అనేది.
దేవుడి చెట్టు పెట్టుకున్నాను నేను.
ఇవి దేవుడి కోళ్ళు ఉందా? కొమ్మిరిగిపోయిన అటు ఆగిపోయినాయా? కొమ్మిరిగిపోయినాటి అవి ఆగిపోయినాయా?
లేదు లేదు, నేను అమ్మలేదు.
ఓహో, మీరు అమ్మలేదా?
అవి క్రాస్ బాగుంది అనేసి అట్లే పెట్టుకున్నాము. ఏదో ఒక
ఓకే ఓకే సార్. సార్ మామూలుగా మనకి ఒక్కొక్క ర్యాక్లో ఎన్ని పడతాయి?
ఇరవై పడుతుంది,
ఈ ర్యాక్లో వచ్చేసి ఇరవై పడతాయి.
ఇరవై ఇరవై పడుతుంది.
ఈ మొత్తం వచ్చి మనకి అప్పటికి ఇరవై అంటే నాలుగు ర్యాకులు ఉన్నాయి సార్.
నాలుగు ఐదు ఉండదు దీంట్లో అంతా ఎనిమిది పది పది పడుతుంది, పది పదహైదు.
ఐదు ఐదు నెలల పది అంతే, ఎక్కువ పెట్టకుండా.
ఇప్పుడు మీ పిల్లలు ఉంది కదా, దీంట్లోనే కొంచెం ముప్పై పట్ట వేస్తాం. దీంట్లోనే ముప్పై పడతాయి.
దీంట్లో ముప్పై పడతాయి సార్. ఇవి మనకి ఫీట్లు ఇవి ఎట్లా సార్?
ఈ ఎంత బెంగళూరు తెప్పిస్తాం అంత మొత్తం బెంగళూరు అంతా మొత్తం అన్ని మెటీరియల్ మొత్తం బెంగళూరు అంతా మొత్తం.
ఇవి వచ్చి మనకి ఇవన్నీ బెంగళూరు నుంచి తెప్పించారు.
ఇదంతా లేదు, అక్కడ రెంట్కి ఇస్తాను బెంగళూరులో.
సార్ ఇవి రెంట్కి ఇస్తారు ఇవి?
కాదు, ఇవి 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 రెంట్కి ఇస్తాను, నా దగ్గర ఉన్నాయి అవి.
ఓకే సార్.
మూడు నాలుగు కోట్ల రూపాయలు సామాన్లు ఉంది నా దగ్గర.
ఇవే ఈ ఇవి ఉన్నాయి.
ఇవి ఇవి మాత్రం ఇట్లానే ఇవి ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర బెంగళూరులో. అక్కడ ఉండింది తెచ్చి నేను వాడుతాను.
ఓకే ఓకే సార్, బెంగళూరులో ఉంటే ఇవన్నీ.
తెచ్చి తెచ్చి
ఓకే ఓకే సార్.
నేనే ఎవరికి లేబర్స్ ఉత్తర లేబర్ ఇచ్చి నేనే చేపించాను.
ఆహా, బాగుంది సార్, ప్లానింగ్ అయితే బాగుంది.
నేను
దీంట్లో వంద పిల్లలు పడతాయి మామూలుగా మనం అనుకుంటే, యాభై అరవై పిల్లలు పైన వరకు.
లేదు లేదు పర్లేదు, యాభై అరవై అరవై పిల్లలు నాకు ఇప్పుడు నాకు ప్రజెంట్ చాలా. నాకు ఇది ఇదే పని ఉంటే నేను పెద్ద చేసేవాడిని, నాకు అవసరం లేదు.
అవునవునులే సార్. ఓకే ఓకే, బాగుంది సార్. సింపుల్గా కిందకి ఏదైనా పెట్టినా కిందకి వెళ్ళిపోతాయి కింద.
కిందకి వెళ్ళిపోతాయి చూడు, ఇప్పుడు అది పిచ్చుకలు వేస్తాయి, దిగుపోతాయి.
అదే అదే గాడి. అవునులే,
దిగువ అంతా కోళ్ళు గిడ్లు చేసుకుంటాయి.
కిందకి వెళ్ళిపోద్ది.
దానంతా వచ్చి బయట వేసుకుంటాం. చెట్లకి మేము ఎరువు బాగా నీట్గా
అదే అదే సార్. బాగుంది సెట్టింగ్ అయితే బాగుంది సార్. కింద పైన అయితే ఇవి, కింద వచ్చి కోళ్ళు.
కోళ్ళు
ఓకే ఓకే బాగుంది సార్. అయితే ప్లానింగ్ అయితే బాగుంది సార్. ఈ షెడ్ వరకు ఎంత అయింది సార్ ఖర్చు వరకు?
లెక్క వేసుకునేదాన్ని లెక్కే లేదు.
ఐడియా లేదు. ఆ, ఓకే ఓకే అవునవునులే సార్.
అంటే ఖర్చు లెక్కేసుకుంటే పర్లేదు. నేను ఇల్లు కూడా వచ్చి ఊరికే రూమ్ వేస్తామని వచ్చింది నేను.
ఆహా
వన్ ఇయర్లో ఒక వన్ మంత్ ఉంటాం ఉంటే టోటల్ వన్ ఇయర్లో వన్ మంత్ ఉంటాం మేము ఉంటే ఇక్కడ.
ఓకే ఓకే ఆ, ఓకే సార్ ఓకే. అవునా సార్? టిఎంఆర్ బ్యాగ్స్. ఓహో, టిఎంఆర్ మామూలుగా వేరే బ్యాగ్స్. ఇది వచ్చేసి మినప్ మినప్ చెత్త. ఇది మినప్పొట్టు సార్. ఇది ఇది మినప్పొట్టు.
మినపట్టు ఇది T M R T M T M R
ఆ, అది TMR అది. okay. ఇది సీల్ చేసిన బ్యాగ్ లేదు సార్ ఇది.
seal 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 bag అంతా ఫుల్ ఇక్కడ ఇంత ఇప్పుడు ఫుల్ ఈ రేటు మొత్తం జరిపించేసాను రెండు వందల ఓట్లు.
ఆహా, ఓకే. ఇది మినప్పొట్టు. ఈ వచ్చి సార్?
ఏమేమి ఉంటాయో ఏమి చూస్తా అన్నీ ఒక పది రకాలు, ఒకటి కాదు.
అవునవును అవునులే, నాలుగైదు రకాలు చాలా రకాలు. ఇది వచ్చేసి కొబ్బరి చెక్క కదా సార్? ఇది కొబ్బరి
ఇదేదమ్మా ఇది ఇది శనగపిండి, ఇది మన ఇది ఇది శని శనగ శనగకాయలు ఉన్నాయి కదా, గాడి గాడికి పిండి అంటాం కదా అది.
బెల్. ఉమ్, ఉమ్. ఆహా ఓకే ఓకే ఇవి కూడా బాగుంటాయి.
చూడండి ఇదే చూడండి, మీకు ఇంత ఈ టైపు ఇంత మంచిగా రాదు, ప్యూర్ ఇది మాకి ఇంట్లో తెచ్చేసేది మేము.
ఉహుం, ఓకే సార్ ఓకే. ఆ, ఆ, ఇది కదా. ఆ, ఓహో, ఇదంతా అదే సార్.
ఇదంతా అదే స్టాక్, ఇదే ఇదే ఇదంతా ఇదే.
ఓకే ఓకే చాలా రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది మన ఓకే రకాలు చాలా రకాలు అయితే ఉన్నాయి సార్. ఇదేంటి జొన్నలు అవి?
ఇది సజ్జలు.
సజ్జలు సజ్జలు. మ్మ్. బాగుంది సార్. టీఎంఆర్ సార్, నాకు ఒక డౌట్, ఈ బ్యాగ్ ఎంత పడుతుంది సార్ ఈ టీఎంఆర్ బ్యాగ్ అనేది?
మరోది బుక్స్ చేసాము, అది మూడు టన్నుకి ఇంత అనేసి మూడు టన్నులు మూడు టన్నులు బుక్స్ చేయాల ఒక మనిషి.
ఆహా, ఓకే ఓకే సార్.
వాళ్ళు వచ్చి ఒక కేజీ ఐదు రూపాయలు ఏం పడుతుంది మనకి.
కేజీ మనకి ఐదు రూపాయలు పడుతుంది.
ఐదు రూపాయలు పడుతుంది
మ్మ్. ఇది శనగపిండి సార్.
అది. అది ఇది కాదు కాదు, ఇది గింజలు, ఇది మొక్కజొన్న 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 వాళ్ళు అదే రెడీ వస్తుంది అట్లే.
శన శన మొక్కజొన్న మొక్కజొన్న పిండి మొక్కజొన్న పిండి ఆడిచ్చి. ఓకే ఓకే సార్.
ఇవన్నీ వేస్తాం, ఇవన్నీ వేస్తేనే మీకు గ్రోత్ వస్తుంది, లేకపోతే రాదు.
ఇవన్నీ ఓకే సార్. ఇవన్నీ దానా రూపంలో వేస్తాం మనం. టిఎంఆర్ కానీ, మినప్పొట్టు కానీ, అది వచ్చేసి కొబ్బరి జ- కొబ్బరి ఫీట్ కానీ, అది జొన్నలు జొన్నలు ఇవన్నీ ఇవి మొత్తం మనకి దానా రూపంలో. మేత సపరేట్ మళ్ళీ.
Okay sir. చూసారు కదా బ్రదర్, మొత్తం వచ్చేసి మనకి ఫైన్ షెడ్లో ఎన్ని పిల్లలు పడతాయి, దానా ఏమిస్తారని చూపించాను. కానీ సార్కి ఏంటంటే ఒక షెడ్ ఎంత ఖర్చు అయింది అనేసి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పలేదు. ఎందుకంటే సారు ఏదో పెట్టాను అన్నట్టుగా పెట్టారు సార్ వాళ్ళు. ఎస్టిమేషన్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పలేదు. కానీ ఖచ్చితంగా బ్రదర్ మన ఆగస్ట్ నెల నుంచి ఖచ్చితంగా నేను కొత్త మొబైలు మైక్ అయితే తీసుకుంటాను. ఖచ్చితంగా ఫామ్ విజిట్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను బ్రదర్. ఎందుకంటే మనకు ఎక్కువ చిత్తూరు, పలమనేరు, తమిళనాడు వరకు మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉన్నారు. చాలామంది కాల్ చేసి వెంకీ మన ఫామ్స్కి అయితే రా, ఒకసారి మన ఫామ్ విజిట్ చేద్దాం అని చాలామంది చెప్తున్నారు. ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, ఈ ఫీల్డ్లోకి రావాలంటున్నారు, చాలా డౌట్స్ అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి ఆ వీడియోస్లో మీకు ప్రతి ఒక్క డౌటు, ప్రతి ఒక్కరికి ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, ఎలాంటి మేత దానా ఇవ్వాలనే డీటెయిల్స్ అన్నీ ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.